నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీలో మనం చూసుకుంటే ఈ బ్లాక్ డాగ్ నల్ల కుక్క ఏదైతే ఉందో Naravari Palli లో ఉదయం నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఉదయం అటు ఇటు ఆ అన్న అయితే తిప్పుతూనే ఉన్నాడు. మొత్తం అయితే చెక్కింగ్ చేస్తూ ఉంది. అలాగే సీఎం గారు వచ్చే ముందు ఆయన సెక్యూరిటీకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తన యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అయితే ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. అందులో ఈ యొక్క కుక్క కూడా మనం చూసుకుంటే ఉందన్నమాట. మొత్తం అణువు అణువు అయితే ఈ కుక్క అయితే డాగ్ అయితే చెక్ చేస్తూ ఉంది. నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు అనమాట. తన యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చూడండి అక్కడ. అలాగే మిగతా సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ చూడండి, పోలీసు వాళ్ళు ఉన్నారు, అలాగే ఎస్ఎస్సి వాళ్ళు ఉన్నారు, ఎన్ఎస్జి కమాండోలు ఉన్నారు, అందరూ ఉన్నారనమాట. వాళ్ళైతే సెక్యూరిటీ చెప్పాల్సిన అవసరం లేదు. మూడంచెలు నాలుగంచెల భద్రత అయితే ఉంది. అందులో నాకు ముఖ్యంగా అనిపించింది ఏంటంటే ఆ కుక్క ఏదైతే ఉందో కుక్కకు బాగా ట్రైనింగ్ ఏమో ఇచ్చారు, బాగా తన పని అయితే తను చేస్తూ ఉంది. నిజంగా ఇటువంటి కుక్కలు మన దేశానికి ఎంతో అవసరం అన్నమాట. ఏదైనా భద్రతా కారణాలకు సంబంధించి అవైతే బాగా ట్రైన్ చేస్తే కానీ క్రిమినల్స్ను పట్టుకోవడంలో కూడా అవైతే ట్రైనింగ్ పొంది ఉంటాయి. ఏది ఏమైనా సరే మా మన వాళ్ళు ఎట చెప్తే అట్ట ఇంటూ మొత్తం అణువణువు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉంది. అలాగే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే అది సీఎం గారి బస్సు, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.